Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు ప్రముఖ నటీమణి చంద్రకళ గారి గురించి తెలుసుకుందామండి. తెలుగు సినిమా నటి మరియు నిర్మాత. 25/12/1951లో వైజాగ్లోని వాల్తేరు గ్రామంలో జన్మించారు. 21 జూన్ 1999లో 48 ఏళ్ల వయసులో క్యాన్సర్ వ్యాధితో మెడ్రాస్లో మరణించారు. 1961 నుంచి 78 దాకా చురుకుగా సినిమాల్లో నటించారు. మొత్తం 100 సినిమాల దాకా నటించారు. చక్కని ముఖవర్చస్సు, సాత్వికమైన అభినయాన్ని ప్రదర్శించి తెలుగు వాళ్ళ మనస్సులను రంజింపజేసిన చక్కని నటి. తొలి రోజుల్లో ఆడపడుచు వంటి చిత్రాల్లో చెల్లెల పాత్రలో ఆమె చూపిన నటన వలన చెల్లెల పాత్రలకే బాగా సరిపోతుందని ఇమేజ్ను పొంది హీరోయిన్ రోల్స్ కన్నా హీరోకి సిస్టర్ క్యారెక్టర్స్లోనే ఎక్కువగా చేశారు. ఆత్మీయులు, దొరబాబు, బంగారు బాబు వంటి చిత్రాల్లో ఏఎన్ఆర్ గారికి చెల్లెలుగా నటించారు. తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీలో సుమారు 100 సినిమాల దాకా నటించారు. అందమైన నటియే కాక ఎంతో చక్కని కూచిపూడి నృత్య కళాకారిణి. ఈ విషయం తెలుగు వారందరికీ తెలుసు. క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ మెడ్రాస్లో మరణించారు. దసరా బుల్లోడులో సినిమాలో తన పాత్ర క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ చివరికి మరణిస్తుంది. సేమ్ తన జీవితం కూడా అలానే జరిగిందని అప్పుడు ఆవిడ మరణించినప్పుడు అందరూ చెప్పుకున్నారు. తెలుగులో మొదటి సినిమా 1963లో వచ్చిన సతీ సుకన్య. తరువాత ఆడపడుచులో చెల్లెలుగా, గుడ్డిదానిగా ఎన్టీఆర్ గారి సరసన, శోభన్ బాబు గారి సరసన నటించారు. మూవీ 1 year ఆడింది. చాలా పెద్ద హిట్ సాంగ్స్ అన్నీ. తర్వాత వారి పక్కనే హీరోయిన్గా కూడా నటించారు. ఎప్పుడూ బుక్స్, నావెల్స్ చదువుతూ ఉండేవాళ్ళు. షూటింగ్లో చాలా కామ్గా తన పని తాను చేసుకుని పోయేవాళ్ళు. ఎవరితోనూ ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ఎవరితోనూ గొడవ పెట్టుకోకుండా ఉండేవాళ్ళు. తన షూటింగ్ టైంలో తనతో పాటు వారి అమ్మ వచ్చేది. ముందుగా ఒక హిందీ మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్గా షోలా ఔర్ షబ్నం మూవీలో చేశారు. 1963లో కన్నడలో డాక్టర్ రాజ్ కుమార్ గారి సరసన కన్నడ కంఠీరవ గారు రాజ్ కుమార్ గారి సరసన నటించారు. 1971లో తమిళంలో మొదటిసారిగా శివాజీ గణేశన్ సరసన నటించారు. సాఫ్ట్ రోల్స్లో మంచి పేరు సంపాదించారు. అన్నీ త్యాగమూర్తి పాత్రలే సినిమాల్లో ఎక్కువ చేశారు. 7 హిందీ సినిమాలు, 11 తమిళ సినిమాలు, 22 కన్నడ సినిమాలు, 37 తెలుగు సినిమాలు, 6 మలయాళ సినిమాల్లో నటించారు. తెలుగు సినిమాల్లోనే ఎక్కువగా నటించారు. అప్పటి ప్రముఖ నటులందరూ సరసన చెల్లెలుగా, హీరోయిన్గా నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అలనాటి హీరోయిన్స్ మనకు అందం, సౌమ్యం కూడా ముందుగా మనకు గుర్తుకు వచ్చేది హీరోయిన్ చంద్రకళే. 1961లో హిందీ హిందీలో రంగప్రవేశం చేశారు. 1963లో కన్నడ చిత్రరంగంలో ప్రవేశం చేశారు. 1971లో తమిళ రంగంలో ప్రవేశం చేశారు. 1963లో తెలుగు వెండితెరపై ప్రవేశం చేశారు. క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోయిన్గా ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకున్నారు. ఎన్టీఆర్ గారు చాలా బాగా ప్రోత్సహించారు తన సొంత సినిమాల ద్వారా కూడా. ముఖ్యంగా తెలుగులో బాపుగారి డైరెక్షన్లో 1971లో శోభన్ బాబు గారు రాముడిగా, చంద్రకళ గారు సీతమ్మగా సంపూర్ణ రామాయణం సినిమాలో తెరకెక్కింది. ఆ సినిమా సూపర్ హిట్ అయింది. దాదాపు సంవత్సరం ఆడింది. ముందుగా సీత పాత్రకు గాను జమునని అనుకున్నారు, కానీ తర్వాత చంద్రకళను తీసుకున్నారు. అప్పటి నుంచి చంద్రకళ గారు హీరోయిన్గా చాలా మంచి అవకాశాలు అందిపుచ్చుకున్నారు. జయబాదురి గారితో ఇంటర్వ్యూ చేసి చాలా ఫేమస్ అయ్యారు అప్పట్లో. ఆవిడ జయబాదురి గారు తర్వాత అమితాబ్ బచ్చన్ వివాహం చేసుకుని జయా బచ్చన్ అయ్యారు. అప్పట్లో వారి ఇంటర్వ్యూని చేసి ఇద్దరి ఇంటర్వ్యూ చాలా ఫేమస్ అయింది అప్పట్లో. NTR, ANR, Sobhan Babu, super star Krishna, Krishnamraju, Mahanati Savitri, Jamuna, Shanthakumari వంటి వారితోనూ కలిసి నటించారు. ఇప్పుడు ఆమె ఒక ముస్లిం వ్యాపారవేత్తను ఒక సినిమా ప్రొడక్షన్లో కలిసి ప్రేమించి వివాహం చేసుకున్నారు. ఆయన పేరు వచ్చి ఎంఏ ఘటాల అని చెప్తారు. వివాహం తర్వాత ఒప్పుకున్న సినిమాలను పూర్తి చేసి సినిమాల నుంచి తప్పుకున్నారు. తనకు వచ్చిన కూచిపూడి నృత్యాన్ని పిల్లలకు నేర్పిస్తూ కాలం గడిపారు. వీరికి ఒక అమ్మాయి రేష్మా ఘటాల. తెలుగులో మంచి పేరు ప్రఖ్యాతులను సంపాదిస్తున్నారు. మాస్ కమ్యూనికేషన్లో జర్నలిజం కంప్లీట్ చేసి రేష్మా రైటర్గా తన కెరీర్ని ప్రారంభించారు. ఒకవైపు ప్రముఖ మీడియా సంస్థలకు జర్నలిస్ట్ రాస్తూ మరోవైపు సినిమా కథలను కూడా రాశారు. నాని సమంత మూవీ ఎటో వెళ్ళిపోయింది మనసు సినిమాకి గాను కథ, డైలాగ్స్ని రాశారు రేష్మ. అలాగే సహనిర్మాతగా కూడా ఆ సినిమాకి వ్యవహరించారు. అలా ప్రారంభించిన రేష్మ సినీ కెరీరు రోబో, ఎటో వెళ్ళిపోయింది మనస్సు, ఆరెంజ్, దడతో పాటు 60 సినిమాలకు ప్రమోషన్ బాధ్యతలు కూడా చేపట్టారు. దర్శకులు గౌతమ్ మీనన్తో కలిసి సినీ ప్రొడక్షన్ కూడా స్టార్ట్ చేశారు. అలా 9 సినిమాలకు ప్రొడ్యూసర్గా కూడా వ్యవహరించారు. చంద్రకళ గారు నటించిన సినిమాలు వచ్చి 1963లో సతీ సుకన్య తొలి సినిమా, ఆడబడుచు, చెల్లెలి కోసం, ఆత్మీయులు, మాతృదేవత, ప్రతీకారం, తల్లిదండ్రులు, జై జవాన్, తల్లా పెళ్ళామ, సంపూర్ణ రామాయణం, నమ్మక ద్రోహులు, తహసీల్దార్ గారి అమ్మాయి, దసరా బుల్లోడు, ఇన్స్పెక్టర్ భార్య, మా ఇంటి వెలుగు, ఖైదీ బుల్లోడు, తాతా మనవడు, కన్నతల్లి, పూలమాల, పుట్టినిల్లు మెట్టినిల్లు, శ్రీ మనువు మనసు, మీనా, నోము. నోములో పాటలన్నీ సూపర్ హిట్ అండి. సినిమా మొత్తం పాముతో యాక్ట్ చేశారు. చక్రవాకం, ఉత్తమ ఇల్లాలు, ముగ్గురు అమ్మాయిలు, కోడెనాగు, అమ్మాయిల శపథం, ఇద్దరూ ఇద్దరే, ఒక దీపం వెలిగింది, కురుక్షేత్రం, జీవితంలో వసంతం, అన్నదమ్ముల సవాల్, సాహసవంతుడు, లక్ష్మీ పూజ, శ్రీమంతులు, శ్రీ మంత్రాల రాఘవేంద్ర వైభవం, 1981లో వచ్చిందండి. ఇదే చివరి సినిమా తెలుగులో. చివరిలో భర్త చేతిలో మోసపోయి ఆర్థిక ఇబ్బందులతో క్యాన్సర్ వ్యాధితో మరణించారు. చాలా చిన్న వయసులోనే, 48 ఏళ్లకే వయసులోనే మరణించారు. మహానటి సావిత్రి గారి డైరెక్షన్లో మహానటి సావిత్రికి కూతురుగా మాతృదేవత సినిమాలో నటించారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel. 95% మంది నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel and support me. నా వీడియోస్లో, పాత వీడియోస్లో కూడా పాత యాక్టర్స్ చాలామంది ఉన్నాయండి బయోగ్రఫీస్, చూడండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you all. చాలా మంచి నటీమణి అండి చంద్రకళ. ఆవిడ సినిమాలు యూట్యూబ్లో ఉంటాయి, చాలా బాగుంటాయి సినిమాలు. ఆవిడ పాటలు కూడా అన్ని ఆమె చేసిన సినిమాల్లో పాటలన్నీ చాలా హిట్ సాంగ్స్. చాలా మంచి సినిమాల్లో యాక్ట్ చేశారు. ఆ సినిమాలు యూట్యూబ్లో ఉంటాయి, చూడండి. వీరి అమ్మాయి కూడా ఇంటర్వ్యూ కూడా ఉంది యూట్యూబ్లో, చూడండి. రేష్మా గటాల తన పేరు. మంచి రచయిత, ఒక్కతే కూతురు తనకి. తను పెళ్లి చేసుకున్న తర్వాత తన వివరాలు మనకేమి తెలియదండి సరిగ్గా. తను ఎక్కడ ఉన్నారు, ఏం చేశారు అది ఏమి తెలియదు. చనిపోయేదాకా మనకి ఏ విషయాలు సరిగ్గా తెలియదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. హీరోయిన్గా చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. చెల్లెలి పాత్రలోనూ చాలా బాగా నటించారు. అప్పట్లో చెల్లెలి పాత్ర అంటే చంద్రకళ గారినే తీసుకునేవాళ్ళు. అంతలాగా ఆవిడకి మంచి పేరు వచ్చింది చెల్లెలి పాత్రల ద్వారా. మంచి క్యారెక్టర్ ఆర్టిస్టు, ఎక్కువగా త్యాగమూర్తి పాత్రలే చేశారు. ఒక ముస్లిం వ్యక్తిని పెళ్లి చేసుకున్న మొదటి హీరోయిన్ చంద్రకళ గారే. అప్పట్లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు ఆయన్ని. ఒక నిర్మాతగా ఆయన కలిసి వివాహం చేసుకున్నారు. కానీ తర్వాత సినిమాలు తీసి వాటి వల్ల ఆర్థికంగా చాలా నష్టాలు చవిచూశారు. చివరికి చాలా ఇబ్బందులు పడుతూ క్యాన్సర్ వ్యాధితో మరణించారు. చాలా అందమైన ముఖవర్చస్సు కలిగిన నటి, చాలా స్టేబుల్గా యాక్ట్ చేస్తారు. చాలా మంచి నటీమణి, మంచి ప్రేక్షకాదరణ కలిగిన నటి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thank you all.